చేయాలనుకుంటున్నాము. ఆల్ సెక్టర్స్ ని మేము బాగుండాలనుకుంటున్నాను.
Okay okay
అలాగే సార్ ఇంకొక చిన్న పాయింట్, సంక్రాంతికి ఇప్పుడు మీరు చూసుకుంటే జనాలు వస్తా ఉన్నారు.
yeah
ఇందాక అన్నగారు చెప్పారు, రామారావు గారు, బయట ఉద్యోగం చేసే వాళ్ళు వచ్చారని. అదే బయట ఉద్యోగం చేసే వాళ్ళ వాళ్ళ గురించి మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకసారి చూసుకుంటే కేటీఆర్ గారు చెప్పారు, మీరు బస్సు ఎక్కితే ఆ bus smooth గా వెళ్తుందంటే అది తెలంగాణ, గుంటలు వచ్చాయంటే ఆంధ్ర అని.
okay okay చూద్దాం ఇప్పుడు వీళ్ళు రిటర్న్ వెళ్ళినప్పుడు ఎలాంటి కితాబు ఇస్తారో చూద్దాం. ఎందుకంటే గతంలో కూడా సంక్రాంతికి వచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళు కితాబు ఇచ్చిపోయారు, రోడ్లు బాగలేవు, మేము చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పేసి వెళ్ళే మా ఫ్రెండ్ చెప్పాడని చెప్పేసి కేటీఆర్ చెప్పారు.
అదే
ఇంకా ఇప్పుడే కదా పండగకు వచ్చింది, రిటర్న్ వెళ్ళే టైంలో వాళ్ళు ఏం చెప్తారో చూద్దాము.
అవును.
ఒక్కసారి మస్తాన్ రావు గారు, ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పాత ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పెట్టినటువంటి బకాయిలు విడుదల చేయడం అనేది ఈరోజు కొత్త కాదు. అంటే ఈరోజు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. అయితే గతంలో కూడా మనం చూసాం, రెండు వేల ఇరవైలో అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ అధికారంలో ఉన్న సందర్భంలో పెట్టినటువంటి అప్పులకు సంబంధించి నాకు తెలిసి నాకున్న సమాచారం మేరకు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై సంవత్సరంలో వెయ్యిన్ని తొంభై రెండు కోట్ల రూపాయలను విడుదల చేసింది వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో ఆ ప్రభుత్వం. ఇందులో అప్పుడు ఆయా వర్గాలకు విడుదలైనటువంటి నిధుల వివరాలని చెప్పేసి వాళ్ళు ఒక పట్టిక కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపు వెయ్యి తొంభై రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల ఎనిమిది వేల రూపాయలు వాళ్ళు ఆ రోజు విడుదల చేశారు. అందులో కూడా కాలేజీలకు సంబంధించినటువంటి బకాయిలు దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. అయితే అప్పుడేమో వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకున్నారు, గత ప్రభుత్వం పెట్టినటువంటి అప్పులని మేము తీర్చేశాం, సో గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల్లో వెయ్యి కోట్లు మేము ఇచ్చామని చెప్పేసి చాలా గర్వంగా చెప్పారు. కానీ ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈ రోజు విడుదల చేస్తే అసలు సంక్రాంతి కాదు, పండగ కాదు, అసలు ఎవరికి కూడా ఆనందం లేదు, ఎవరిలో సంతోషం కనిపించట్లేదు, ఎవరి మొహాల్లో వెలుగులు లేవు అని చెప్పి చెప్తున్నారు. ఏమంటారు మస్తాన్ రావు గారు?
అంటే వాళ్ళ వాదన ఎట్లా ఉందంటే, ఇప్పుడు ఇందాక రాయపాటి అరుణ గారు చెప్పారు, అంటే సంక్రాంతికి కానీ లేదంటే కొన్ని పండగలకు కానీ లేకపోతే రైతు భరోసా కానీ లేకపోతే మత్స్యకార భరోసా కానీ ఈ విధంగా డబ్బులు బ్యాంక్ అకౌంట్ లో వేయటం ద్వారా ఆయా కుటుంబాలు, పేద కుటుంబాలు పండగలు బాగా చేసుకుంటుంది అనేది కూడా వాస్తవమే. కానీ మనకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి కుటుంబ సంపాదన వాళ్ళు సంపాదించుకొని వాళ్ళ తద్వారా వాళ్ళ కుటుంబ సభ్యుల ఆనందాన్ని పొంద పొందటం అనేది వేరు. ప్రభుత్వం అప్పులు తెస్తే ప్రభుత్వం అప్పులు తేవటం ద్వారా అకౌంట్ లోకి వేసి అదే మాత్రమే పండగ చేసుకోవడం అనేది సరైన పద్ధతి కాదనేది మన ఉద్దేశం.
పండగలు చేసుకోమని చెప్పి చెప్పడం.
ఎందుకంటే మన మన కుటుంబాలు ఏంటంటే మన కుటుంబం ఎర్నింగ్ పీపుల్ ఉంటారు.
అవును
ఆ ఎర్నింగ్ ఈ సంవత్సరం పంట వేస్తాం, ఆ పంట ద్వారా వచ్చే మొత్తం, లేదంటే ఇంకేదైనా వ్యాపారం చేస్తాం, వ్యాపారం ద్వారా వచ్చే మొత్తం. కానీ ప్రభుత్వం ఇట్లా లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి ఆ దాని దాని ద్వారా మనం పండగలు చేసుకుంటాం అనే విధానం కరెక్ట్ కాదనేది ప్రజల తీర్పు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మాకు మాకు ఫ్రీగా అవన్నీ ఇవ్వటం ద్వారా మాకు పెద్ద అంత ఉపయోగం లేదు, మమ్మల్ని మా పిల్లలకు ఉపాధి కల్పించడం ద్వారా, లేకపోతే మా పిల్లలకి మంచి ఉద్యోగాలు లభించడం ద్వారా, లేదంటే మా వ్యవసాయానికి, లేదంటే మా పరిశ్రమలకి ఒక గ్రోత్ వచ్చేలాగా చేయటం ద్వారా మాకు మేలు కలుగుతుంది అనేది వాళ్ళ వాళ్ళు వైడ్ గా చెప్పిన పరిస్థితి, తీర్పు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. మీరు ఇంకోటి కూడా చూడొచ్చు అండి. ఇప్పుడు యాక్చువల్ గా ఇవన్నీ చేస్తున్నారు కానీ రాష్ట్ర ప్రజలు అంటే నేను చాలా కొన్ని ఊళ్ళకి వెళ్ళినప్పుడు ఆ చాలా సంతోషిస్తుంది ఏంటంటే ఎనిమిది వందల కోట్ల రూపాయలతో రిపేర్ చేయించారండి. రోడ్లు కొత్తగా వేయలేదు ఇంకా ఈ ఆరు నెలల కాలంలో. ఇంకా ఇలా అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు యాక్చువల్ గా చెప్పారు, ఆ వాళ్ళ హయాంలో పద్దెనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే సీసీ రోడ్లు వేశారు ఏది ఐదేళ్ల కాలంలో. ఈ ఆరు నెలల కాలంలో మూడు వేల ఏడు వందల యాభై కిలోమీటర్ల మేర సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని చెప్పారు.
అవును, ఐదేళ్ల కాలంలో ఆరు నెలల ఆరు నెలల కాలం, అవును, కిలోమీటర్లు.
నేననేదంటే ఇవి ఇంకా చేపడుతున్నారు, నిర్మాణం జరుగుతూ ఉంది. కానీ ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయలతో చేశారు చూసారండి రిపేర్స్. ఆ రిపేర్స్ వల్ల అసలు గ్రామాల నుంచి బయటకి ఈ రోజు కొంతవరకు రాగలుగుతున్నారు. ఏదో మొత్తం అభివృద్ధి జరిగిందని నేనైతే చెప్పట్లేదు, కానీ ఆ ఎనిమిది వందల కోట్ల రూపాయలు అంటే YCP ప్రభుత్వం యొక్క ఓటమిలో ప్రధాన కారణమైన రోడ్లు, రాష్ట్రంలో రోడ్లు అనేవి ఆ అధ్వాన స్థితికి చేరుకుంటాం అనేది ఒక పెద్ద ఎత్తున ప్రచారంగా సాగింది. అది ఇంకా YCP గ్రహించిందో లేదో నాకైతే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి సందర్భంగా నిజానికి పండగ పేదలు సరిగా చేరుకోవట్లేదు, నిత్యావసర వస్తువుల ధర నిత్యావసర ధర వస్తువుల ధరలు పెరిగిన మాట వాస్తవమే. అది జగన్మోహన్ రెడ్డి గారున్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఉన్నా ఆయా డిమాండ్ సప్లైని బట్టి పెరుగుతూ ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో ఏంటంటే మనకి అకాల వర్షాల కారణంగా లేదంటే తుఫాన్ల కారణంగా మన రాష్ట్రంలో కొంత వ్యవసాయం పంటలు దెబ్బతిన్నాయి. దానివల్ల దిగుబడులు కొంత తగ్గిన మాట వాస్తవం. అయితే అది పండగ మొత్తాన్ని చేసుకోలేనంతగా లేదు. ఎందుకంటే దాదాపు ఇరవై లక్షల మంది మనకి వేరే వేరే రాష్ట్రాల్లో నుంచి ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు తరలి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చూసాం, ఉభయ గోదావరి జిల్లాలో కూడా చూసినట్లయితే ఇప్పుడు సంక్రాంతి కోడి పందాలంటే నేను అనేది చట్ట వ్యతిరేకంగా జరిగే వాటి గురించి కాదు, చట్టబద్ధంగా జరిగాయి. చాలా అక్కడంతా కూడా ఆ పల్లె వాతావరణం అదంతా ప్రతిబింబిస్తున్న పరిస్థితి ఉంది. అయితే గత ప్రభుత్వంలో మీరు చూసినట్లయితే మీరు అన్నట్టు క్యారీ ఫార్వర్డింగ్ అని జరుగుతూ ఉంటాయి. ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు. ఆరోగ్యశ్రీ కూడా దాదాపు వెయ్యి వెయ్యి కోట్ల రూపాయల దాకా గత ప్రభుత్వం కూడా ఆ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉంచిన బకాయిలు చెల్లించింది. అదేవిధంగా అన్ని క్యారీ ఫార్వర్డ్ అవుతా ఉంటాయి.
అవును
కానీ అప్పుడు వాళ్ళు చెల్లించినప్పుడేమో ఆ గొప్పగా, వీళ్ళు చెల్లిస్తుంటేనేమో ఇదేమి పెద్ద విషయం కాదనేది ఆ చెప్పడం కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అంటే వాళ్ళు రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నిజానికి మొన్న ఈ మధ్య ఒక విలేకరుల సమావేశం పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం నాలుగు క్వార్టర్స్ మీద ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి పెట్టిందని ఆయన ప్రకటించారు.
అవును
నిజమే, బకాయి ఉన్నమాట కూడా వాస్తవమే. దాదాపు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయల దాకా బకాయిలు ఉన్నమాట వాస్తవమే.
ఓకే.
కానీ నాలుగు కోటర్లు ఏంటి, వీళ్ళు వచ్చి ఆరు నెలలే కదా అయింది, రెండు కోటర్లు అంటే రెండు కోటర్లు మీరే బకాయి పెట్టారు.
లేదండి, రెండు క్వార్టర్స్ మాట్లాడింది మస్తాన్ రావు గారు.
మే మా YCP ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఎప్పటికప్పుడు ఒక్క నిమిషం అండి రామారావు గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో చెప్పిందని నేను చెప్తున్నా, నేను కొత్తగా చెప్పట్లేదు, మీరు కావాలంటే పరిశీలించుకోండి.
ఫోర్ నాలుగు క్వార్టర్స్ కాదు, రెండు క్వార్టర్స్ మాట్లాడింది ఆయన. అదే అదే రెండు క్వార్టర్స్ ఆయన మాట్లాడారు.
ఓకే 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 మస్తాన్ రావు గారు, మస్ అవును
నాలుగు క్వార్టర్లు నాలుగు క్వార్టర్లు పెండింగ్ పెట్టారంటున్నారు. నేను అనేది ఏంటంటే అధికారం వచ్చి ఆరు నెలలు అయినప్పుడు నాలుగు క్వార్టర్లు ఎలా అవుతాయి అంటే మీరు కూడా పెండింగ్ ఉంది అంటే మీకు నిధుల లభ్యత లేకపోవచ్చు, లేకపోతే అప్పులు దొరకని పరిస్థితి కావచ్చు.
అవును అవును
ఎందుకంటే ప్రతి నెల అప్పులు చేస్తేనే కానీ జీతాలు ఇవ్వని పరిస్థితి ఆ రోజు, అది వాస్తవం, అందరూ ఒప్పుకున్నారు. అది అది YCP ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక మంత్రి గారు కూడా ప్రకటించారు. మనకేంటంటే ఉన్న పరిస్థితిని బట్టి మన ఆర్థిక పరిస్థితి విభజన తర్వాత ఆ తెలుగుదేశం ప్రభుత్వం అప్పులు చేసింది, మేము దాన్ని తీరుస్తా ఉన్నాం.
అవును
నిన్న పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ సందర్భంగా కూడా మన బడ్జెట్ లో అత్యధికంగా ఈ పది లక్షల కోట్ల రూపాయల అప్పులకు సంబంధించి వడ్డీకే సరిపోతున్నాయండి. అందువల్లే జీతాల కోసం ఇప్పుడు ఒకటో నెల ఒకటో తారీఖు జీతం ఇస్తే అదొక పెద్ద గొప్పగా ఉంటుంది. జనరల్ గా ఉద్యోగస్తులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే గతంలో కొద్ది కాలరగరేసి మాకు ప్రెస్టేజెస్ అని చెప్పుకునేవాళ్ళు.
యా అవును అవును ఓకే.
ఈరోజు ప్రైవేట్ జాబ్సే కొన్ని కొన్ని కేటగిరీలో చూస్తే ప్రైవేట్ జాబ్
అంటే మస్తాన్ రావు గారు, మొన్న నేను అదే మీరు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ నేను చూడలేదులే, కానీ సో వాస్తవంగా ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో దాదాపు మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు అప్పున్న మాట వాస్తవం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇందాక మీరు చెప్పినట్టు నాలుగు విడతలుగా ఫీజు చెల్లించాల్సి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క విడతకు మాత్రమే ఎన్నికలకు ముందే అనుకుంటా నాకు తెలుసు, అది బటన్ నొక్కి అందరి అకౌంట్లో కూడా వేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన కోర్సులు కావచ్చు, అలాగే ప్రైవేట్ కాలేజీలకు సంబంధించిన ఫీజులు చెల్లింపుల పథకాన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఆ ప్రభుత్వం నిలిపేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు. మీరు నేను మాట్లాడుకున్నంత మాత్రం లేకపోతే రామారావు గారు కాదన్నంత మాత్రం ఇవి జనాలకు తెలియకుండా పోయేటటువంటి పరిస్థితి లేదు. వాస్తవంగా అయితే విద్యాశాఖలో అసలు నిధులు లేనటువంటి పరిస్థితి, మొత్తం బాకీలే.
అంటే అక్కడ ఒక రాజు గారు ఒక నిమిషం, అక్కడ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళందరూ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళందరూ అక్కడ విద్యార్థులు ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఎంత దారుణం అంటే నాడు నేడు పనులకు సంబంధించి దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది. యా యా
ఆ విషయం కూడా అందరూ గమనించాలి. దాని నేపథ్యంలోనే ఈ రోజు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది, మీరు సర్టిఫికెట్లు కనుక ఇవ్వకుండా ఉంటే కరెక్ట్ కాదని.
యా ఓకే అవునవును okay okay sir, yeah okay okay time అవుతుంది. యా ఓకే అవునవును బొట్ల రామారావు గారు రియాక్ట్ అవ్వండి సార్.
ఇక్కడ ఒకటండి, అహ్మద్ మోషన్ గారు మాట్లాడుతూ కాంట్రాక్టర్లకు ఇరవై ఒక్క శాతం కట్ చేశారని చెప్పారు. ఏది నీరు చెట్టు పథకంలో అవినీతి ఎంత జరిగింది అనేది పది శాతం కూడా పనులు చేయకుండా బిల్లులు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా విజిలెన్స్ కమిటీ ఎంక్వైరీ చేసి ఏదైతే బిల్లులు చెల్లించేటప్పుడు కొంత ఆపినందువల్ల దాంట్లో కనుక ఏదన్నా రికార్డింగ్లో కనుక ఏదన్నా కొలతలు తేడాలుంటే వీటన్నిటిని కూడా సరిచేసే దానికోసం జరిగింది. నీరు చెట్లు అవినీతి జరిగిన మాట వాస్తవమే కదండి. ఎక్కడా పని చేయకుండా బిల్లులు పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి తెలుగుదేశం ప్రభుత్వం.
సార్ నీరు చెట్టు ఒక్కటే కాదు సార్, అన్ని అన్ని ఎస్డిఎఫ్ రోడ్లు కానీ అన్నిట్లో పెట్టారు కటింగ్.
అట్లాగే అట్లాగే మిగతా స్కీమ్స్ కూడా వస్తున్నానండి అక్కడే. నేనేమంటున్నానంటే ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి అంశాలు చూస్తూ ఉంటే రకరకాల ఆ రోజు జరిగినటువంటిది ఇక్కడ ట్రాన్స్పరెన్సీ గవర్నమెంట్ తీసుకొచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లేకుండా చేయాలనేటువంటి ఆలోచన విధానంతో ఏదైతే జగనన్న కాలనీలు సైట్ లెవెలింగ్ బిల్లులు కూడా అదే పద్ధతి ఆచరించారండి. YCP వాళ్ళకి ఒకటి, తెలుగుదేశం వాళ్ళకి ఒకటి ఏం చేయలే, అందరికీ ఒకే ట్రాన్స్పరెంట్ మెథడ్ని డిప్లొమాటిక్గా ఆయన ఆ సిస్టమ్ని ఇంప్లిమెంట్ చేశారు. అట్లాగే బిల్లులు చెల్లింపు విషయం వస్తే గత ప్రభుత్వం చేసినటువంటి బిల్లులు, గత గత ప్రభుత్వం చేసినటువంటి పనులకు బిల్లులను కూడా చాలా చెల్లించారండి. మరి ఈరోజు ఇప్పటికి కూడా అరుణ గారు చెప్పారు, ఏదో పులివెందుల్లో ముఖ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద బిల్లులు ఇవ్వలేని వాళ్ళు రాలేశారు. ఇదే అసంబద్ధమైనటువంటి అబద్ధపు ఆరోపణ అండి. ఏదో మనము స్టేజ్ ఆర్టిస్ట్ లాగా ఏదో ఒకటి మాట్లాడటం కాదు. ఎక్కడంటే మనము సీరియస్గా ఏదో నవ్వు నవ్వు వస్తుంది మాట్లాడుతుంటే ఇది కాదు, నవ్వులాట కాదండి. ఇక్కడ మనం సీరియస్గా ఈ యొక్క ప్రభుత్వాల విధానాల మీద చర్చించి ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే మనం పాలనా సంస్కరణలు ఏదైతే తీసుకొస్తా ఉన్నారో వాటిని మనం సపోర్ట్ చేస్తూ ఏదైనా సలహాలు సంప్రదింపులు ఇచ్చేటటువంటి విధానాన్ని శ్రీకారం చుట్టాలండి. ఏదంటే రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా ప్రజలకు అందించారండి. ఇది మస్తాన్ రావు గారు ఏమంటున్నారు, అది నేరుగా అట్లా ఇచ్చినందువల్ల సంక్రాంతి పండుగ జరుపుకోవడం కరెక్ట్ కాదన్నారు. పేద వర్గాలు ఒంటి మీద బట్టగోడ లేకుండా వాళ్ళు మైక్రో ఫైనాన్స్ ఆశ్రయించేటటువంటి పరిస్థితి, పది రూపాయల వడ్డీలకు ఆశ్రయించే పరిస్థితి నుంచి పేదరికాన్ని పారద్రోలాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో అర్హులైనటువంటి వాళ్ళకు, పేదరికంలో మగ్గుతున్నటువంటి వాళ్ళకు, దారిద్ర్య దిగువన్నటువంటి వాళ్ళకు రెండున్నర లక్షల కోట్లు ఇచ్చారండి ఈ బడ్జెట్ నుంచి.
రామ రామారావు గారు మీరు అనుమతిస్తే ఒక ఒక విషయం మాట్లాడతాను సార్. ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి వెళ్ళి మీకు లక్ష రూపాయలు వచ్చాయి, రెండు లక్షల రూపాయలు వచ్చాయని చెప్పారు.
కరోనా వచ్చినా కూడా కరోనా వచ్చినా కూడా అట్లాగే ఇప్పుడు ఈడ ఇక్కడ కూడా అండి మనువాదానికి పోతున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రపంచ తెలుగు మహాసభల పేరుతోటి ఇంగ్లీష్ విద్యని మీలాంటి వాళ్ళు అనలిస్టులు క్వశ్చన్ చేయాలండి.
మీరు మీరు అవన్నీ సంతృప్తి చెందితేనే మాకు ఓట్లేయండి అని కూడా అడిగారు. మీరు మీ బిడ్డ మంచి చేశాడంటేనే ఓట్లేయండి అని అడిగారు.
ఈ ప్రభుత్వాన్ని ప్రపంచ పేరుతో మేధావులందరినీ తీసుకొచ్చి
అంటే మరి వాళ్ళు ఆ అకౌంట్ లో డబ్బులు వేసుకోవడం ద్వారా మేలు జరిగిందని ఫీల్ అయ్యారా?
యా
సభలు పెట్టి
మేలు జరగలేదని ఫీల్ అయ్యారా?
ఓకే ఓకే మస్తాన్ రావు గారు ఆగండి, ఒకసారి మాట్లాడండి.
తెలుగునే కావాలని చెప్తామంటే దాన్ని మనం ఎట్లా మనం ఆహ్వానిస్తామండి?
రామారావు గారు రామారావు గారు మాట్లాడు.
నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత క్రైసిస్ ఉన్నా కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి ఏదైతే తీర ప్రాంతం ఉందనేటువంటి గ్రహించి ఇక్కడ నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లతో పాటు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయించారండి. ఇదంతా కూడా భవిష్యత్తు ప్రణాళికను ఆలోచించి భవిష్యత్తు ఏదైతే జనరేషన్ ఉందో దాన్ని ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలని నాడు నేడును కానీ, అట్లాగే వైద్య రంగంలో కూడా నాడు నేడును తీసుకొచ్చి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ప్రతి గ్రామంలో డాక్టర్ని పెట్టి ఇన్ని సంస్కరణలు చేసినటువంటి వ్యక్తిని. అట్లాగే ఉద్యోగాల అంశం కూడా చెప్పారండి. ఉద్యోగాల అంశంలో వస్తే చంద్రబాబు హయాంలో కేవలం ముప్పై నాలుగు వేల మందికి మాత్రమే ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల తొంభై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి అందులో రెండు లక్షల నలభై వేల మందిని ప్రభుత్వం నేరుగా ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించినటువంటి ఘనత గత సర్కారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు దక్కుతుందండి. ఇవన్నీ కూడా ఉటంకించి మనం ఆయన ఏం చేయలేదు, ఆయన ఏం కనిపించలేదు. ఏమంటే ఆ రోజుకి ఈ రోజుకి బడ్జెట్ అదే ఉంది కదా. గత ఐదు సంవత్సరాల్లో నేను ఇన్ని పనులు చెప్తున్నా, ఒక్క పని అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ప్రజలు శాశ్వతంగా గుర్తుంచుకునే దానికి ఏదైనా చేసినట్లు రుజువు చెప్పండి.
చేయలేదు అనలేదండి నేను. చేయలేదు అనలేదు.
ఈ విధంగా కేవలం ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రజాధనాన్ని దోపిడీ చేసుకునేటటువంటి విధానాలకు శ్రీకారం చుట్టి ఆ డబ్బునంతా కూడా కేవలం ఆ ఎన్నికలకు ముందు కూడా చెప్పారు మీరు, ఆ ప్రతి కార్యకర్త ఎకరం భూమి అమ్మండి, తర్వాత ఐదు ఎకరాలు కొనుక్కునేటట్టు నేను చేస్తానని బహిరంగ చెప్పినటువంటి రాజకీయ నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారండి?
రామారావు గారు, దాని సార్ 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 దానికి మీనింగ్ ఏంటంటే అభివృద్ధి ఎంత జరిగిద్దంటే మీరు పనులు చేసుకొని కొంటారని.
అదే ఇంకొక దేశంలో అయితే ఇట్లాంటి వ్యక్తులను ఉరితీస్తారండి. కార్యకర్తల్ని మీరు అమ్మి ఎన్నికలు ఖర్చు పెట్టండి, ఎకరం లెక్కన అమ్మి ఖర్చు పెట్టండి, నేను ఐదు ఎకరాలు సమకూరుస్తానని బహిరంగ చెప్పాడు.
Yeah okay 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 అండి,
అంటే ఇది అవినీతికి లేకపోతే అక్రమాలకు ప్రోత్సాహం ఇచ్చినట్ల కాదా చెప్పండి రాజు గారు? ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి?
ఓకే రామారావు, ఓకే రామారావు గారు, యా యా ఓకే రామారావు గారు, ఓ యా రాయపాటి అరుణ గారు, సో మాట్లాడి అసలు జగన్ గారి ఇంటి మీద దాడి జరగలేదు, పెయిడ్ ఆర్టిస్టుల ప్రచారం మాత్రమే.